Hi guys, welcome or welcome back to our channel. ఇవాళ అయితే ఇంకా పండగ ముందు రోజు కాబట్టి కొన్ని షాపింగ్ చేయడానికి అయితే మేము వెళ్తున్నాము. ఓ లిస్ట్ అయితే మొత్తం రాసుకున్నాము, అవన్నీ షాపింగ్ చేసుకుని వచ్చి మీకు చూపిస్తాము అనమాట.
ఇప్పుడైతే టైం 2 o'clock అయిందండి. చాలా లేట్గా స్టార్ట్ చేస్తున్నాము. పని అయితే చాలా ఉంది.
ఆల్రెడీ అష్టలక్ష్మిలు పెట్టాలని చెప్పేసి మేము ప్లాన్ కూడా వేసుకున్నాము. సో ఎలా చెయ్యాలి ఏంటని ఇప్పుడు చాలా పనులు ఉన్నాయి, చూడాలి.
నైట్ అయిపోతుంది, 12 అయిపోతుంది.
అంతే అయిపోద్ది, చూడాలి. ఇంకా రెడీ చేయాలి కదండి, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం. Let's go.
కొనాల్సిన లిస్ట్ చాలా పెద్దగా ఉంది. సో ఫస్ట్ అయితే బ్లౌజెస్ కొనడానికని వెళ్ళామన్నమాట, అష్టలక్ష్మిలకి కట్టడానికని. నేను అనుకున్నా ఒక్కొక్క బ్లౌజు మనం హ్యాండ్ పిక్ చేసుకోవాలేమో, లైక్ ఇలాగా అన్నీ ఒకలాగే దొరకవని చెప్పి. బట్ అక్కడ షాప్లో ఎలా ఉందంటే ప్యాక్ ప్యాక్గా అమ్ముతున్నారనమాట. ఒక ప్యాక్లో అన్నీ సేమ్ డిజైన్స్ ఉన్న బ్లౌజెస్ అలాగా మేము మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుని తీసుకున్నాం అనమాట బ్లౌజెస్. దాని తర్వాత మేమైతే అష్టలక్ష్మిని స్టెప్స్ మీద పెడదామని చెప్పేసి అనుకున్నాం కదా, దానికోసమని స్టాండ్ కొనడానికి నర్సరీకి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే అక్కడ మొక్కలు అవి పెట్టడానికి స్టాండ్స్ అవి అమ్మడం మేము ఎప్పుడెప్పుడో చూసాము. సో మామూలుగా అయితే మేము అమెజాన్లో ఆర్డర్ పెట్టేద్దాం అనుకున్నాం, కానీ రేట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. దాంతో పోలిస్తే దగ్గరలో ఉన్న నర్సరీల్లో చాలా రీజనబుల్గా దొరుకుతుంది.
ఇప్పుడైతే టైం ఎంతైంది? 5:20 అయింది. ఇందాక 2 o'clock వెళ్ళిన వాళ్ళం ఇప్పుడు వచ్చామన్నమాట.
ఫేసెస్ కూడా చాలా గిడ్డ అయిపోయినాయి.
ఇంకా అన్నం కూడా తినలేదు. ఇప్పుడు అన్నం తినేసి మళ్ళీ డెకరేషన్ స్టార్ట్ చేయాలి. ఇదిగోండి కొబ్బరికాయలు, మొయ్యలేకపోతున్నాం కూడా. సో మళ్ళీ చేస్తాం. సో పూజ అయితే ఇక్కడే చేస్తాం గైస్. ఇక్కడ పూజా మందిరం, ఇక్కడ అమ్మవారిని పెట్టాలనేది మా ప్లాన్. సో ఇక్కడ టేబుల్ ఉండేది మొత్తం ఖాళీ అయితే చేసేసాం. ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడే స్టాండ్ కూడా పెట్టేసాం.
ఇక్కడైతే ఇంకా కర్టెన్స్ అన్నీ తీసి డెకరేషన్ స్టార్ట్ చేసేసాం అనమాట. ఈ కర్టెన్స్ అయితే మేము ఇంటి దగ్గర షాప్లోనే కొన్నాం ఒక 2-3 ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచి ఇదే వాడుతున్నాం, చాలా యూస్ఫుల్ ఉంటుంది. స్టాండ్ మాత్రం అమెజాన్లో కొన్నాం.
ఇప్పుడే పెద్ద టాస్క్ అయితే స్టార్ట్ అయిందండి, అమ్మవార్లకి చీర కట్టడం. పెద్ద అమ్మవారికి చీర లాస్ట్లో కడదామని చెప్పి అనుకున్నాం. దాని ముందు అష్టలక్ష్ములకి కట్టేయాలని ప్లాన్. సో ఫస్ట్ అయితే ఒక బ్లౌజ్ పీస్ తీసుకుని నేను చూపించే విధంగా అయితే ఫోల్డ్ చేసుకున్నాను. ఇది ఎక్కువ టైం కూడా పట్టలేదండి, నాకు తెలిసి ఒక 20 to 20 minutes max అంతే. ఆ టైం లోపల మనం చీరని చక్కగా కట్టేయచ్చు అనమాట బ్లౌజ్ పీస్ తోటి. ఎవరైనా బిగినర్స్ ఉంటే ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీ. అండ్ ఇప్పుడైతే నేను అమ్మవారికి శారీ కడతాం కదా, దానికి సపోర్ట్ కోసం అని చెప్పి చేతుల్లాగా ఇది నా దగ్గర చాప్ స్టిక్స్ ఉన్నాయండి. చాప్ స్టిక్స్ తీసుకుని నేనైతే అది గట్టిగా కట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. అదే ఇక్కడ చెప్తున్నాను, కానీ వాయిస్ సరిగ్గా క్యాప్చర్ అవ్వకపోవడం వల్ల నేను ఇలా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. మీ దగ్గర కలసము ఇంకా చిన్న స్టిక్ లాంటిది ఏమన్నా ఉంటే చాలండి. ఆ రెండు పెట్టుకుని నేనైతే నా దగ్గర ఉన్న దారాన్ని 4 పేటలు తీసుకుని దీనికైతే కడుతున్నాను అనమాట. కట్టడానికి కూడా కొంచెం టైం పట్టింది కానీ స్ట్రాంగ్ అయితే ఉంది చాప్ స్టిక్స్ తోటి. ఇలా చూపించాను కదండి, ఇలాగే కట్టాను అనమాట అన్ని అమ్మవార్లకి కూడా.
అండ్ ఇదే ప్రాసెస్ నేను పెద్ద అమ్మవారికి కూడా చేశాను. కానీ దానికి స్టిక్ సైజ్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది. మన చీర కట్టే దాన్ని బట్టి కూడా సైజ్ అనేది మారుతుంది అనమాట. అండ్ ఇక్కడ నేను ఒక గిన్నెలో 3 గ్లాసెస్ ఆఫ్ బియ్యం అయితే వేస్తున్నానండి, సపోర్ట్ కోసం కదలకుండా ఉండడానికి.
అండ్ మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే కిందున్న గిన్నె ఏదైతే ఉందో అది పైన గిన్నె కన్నా కొంచెం పెద్దగా ఉండాలి. అంటే పైన ఉన్నది దాంట్లో కరెక్ట్గా ఫిట్ అవ్వకూడదనమాట, కొంచెం లోపలికి వెళ్ళేటట్టే ఉండాలి. ఎందుకంటే మనం ఇప్పుడు బ్లౌజ్ పీస్ పెట్టాక పైన గిన్నె అదే కరెక్ట్ ఫిట్టింగ్లో ఉంటే మనకి లోపలికి వెళ్ళదు, లూజ్ ఫిట్టింగ్లో ఉంటే కరెక్ట్గా ఫిట్ అవుతుంది అనమాట. అదొకటి చూసుకుంటే మనకి మంచిగా కనిపిస్తుంది అమ్మవారు.
ఇక్కడైతే పిన్ పెడుతున్నాను నేను. అండ్ ఇదే ప్రాసెస్ నేను అందరి అమ్మవార్లతో అయితే ఫాలో అయిపోయాను. అండ్ నెక్స్ట్ వడ్డానం కోసం అయితే మేము అసలు ఇంట్లో చైన్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని పెట్టచ్చు అని చెప్పి అయితే చెక్ చేసుకున్నాము. మా దగ్గర అన్ని చైన్స్ లేవన్నమాట అందమైనవి పెట్టడానికి. సో మేమేమనుకున్నామంటే బయటికి వెళ్ళి చైన్స్ కొనడం కన్నా లేస్ కొంటే బెస్ట్ అనిపించింది. ఎందుకంటే అది మనకు నచ్చినట్టు మనం సైజ్ చూసుకుని కట్ చేసుకుని పెట్టచ్చు కాబట్టి.
మీరైతే మీ ఇంట్లో లైక్ నార్మల్గా ఎక్కువ డెకరేషన్ చేయని వాళ్ళు ఇలా చేస్తే అమ్మవారిని కూడా పెట్టేయచ్చు. బట్ మేము అష్టలక్ష్మిని ఇలా పెడదామని అనుకుంటున్నాం అనమాట.
సో ఇదైతే ఇలా అయ్యింది. మొత్తం ఫేస్ అయి పెట్టాక అసలైన అందం అనేది తెలుస్తుంది.
ప్రస్తుతానికి అయితే ఇవన్నీ చేసి పెట్టి లాస్ట్లో ఫేస్ పెడదామని అనుకుంటున్నాం. సో అన్నీ ఇంకా ఇలానే చేసేస్తాం మేము.
2,000 years later.
So ఇప్పుడైతే లాస్ట్ది అనమాట. ఇంకా
ఇప్పటికైతే 7 చేసాము. టైం వచ్చేసి 10:20 అయ్యింది. ఇంకా పెద్ద శారీ కూడా కట్టాలి. చూద్దాం ఏ టైంకి అవుతుందో.
ఇంకా డెకరేషన్ కూడా చేయాలి.
అది కూడా ఉంది.
ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా పూజకి రిలేటెడ్వి, ఆర్ ఆ గడపకి అవి రాయడం కానీ అవన్నీ కూడా ఇంకా మిగిలి ఉన్నాయి, చెయ్యాలి.
2 అయిపోతుంది. ఇప్పుడైతే టైం 11 అయింది. పెద్ద అమ్మవారికి శారీ కట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నాము. పసుపు ఇప్పుడే పెట్టామన్నమాట.
సో ఇప్పుడే చీర అయితే ఓపెన్ చేయడం జరిగింది.
ఎంత బాగుందో.
సో ఇంకా ఎంత టైం పడుతుంది, ఇంకా డెకరేషన్ చెయ్యాలి, అమ్మవార్లందరికీ ఫేసెస్ కట్టాలి.
బేసిక్గా చాలా పని ఉంది. ఆల్రెడీ నిద్ర వస్తుంది కానీ చేయాలి.
అవును, చాలా అలసిపోయాం. నిన్ననే షాపింగ్ చేసుకుని వచ్చుంటే ఇంత అలసట ఉండేది కాదేమో, బట్
ఆఫీస్ అని అదని ఇదని.
అంత ప్లానింగ్ మాకు లేదు.
అండ్ పెద్దమ్మవారి శారీకి వచ్చేసి నేను హాఫ్కి మడత పెట్టి శారీని ఇలా కనిపించే విధంగా అయితే ఫోల్డింగ్స్ చేసుకున్నా.
సో నేనైతే ఇప్పుడు 3/4 ఆఫ్ the sari ఇలా అయితే నేను హాఫ్కి మడిచి కుర్చీలో పెట్టుకున్నాను. ఇంకా ఇటు సైడ్ ఉంది, దీన్ని కూడా ఫోల్డ్ చేయాలి.
సో ఇప్పుడైతే ఇక్కడ నేను ఫోల్డింగ్స్ అయితే చేస్తాను.
సో ఇటు సైడ్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఇలా మడతేసేసామన్నమాట.
ఇప్పుడు ఇంకా అసెంబ్లీ ఒకటే మిగిలింది.
ఇంతేనండి, చిన్న అష్టలక్ష్మి అమ్మవార్లకి చీర కట్టడం అయిపోయింది. ఇంకా పెద్ద అమ్మవారికి చీర కట్టడం బ్యాలెన్స్ ఉంది. టైం అయితే 12:25 అయింది.
మోస్ట్లీ ఇంకో హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. సో ఇది పెట్టడానికి ఏంటంటే మా ఇంట్లో పెద్ద బిందెలు ఏం లేవండి. సో నేనేం చేస్తున్నానంటే చిన్న డబ్బా అనమాట. ఈ డబ్బా మీద ఇది నేను చిన్నప్పుడు డ్యాన్స్ చేసినప్పుడు యూజ్ అయిన బిందె, ఈ బిందె పెట్టి ఇప్పుడు దీని మీద శారీ కడతాను. తర్వాత హ్యాండ్స్ కోసం అని చెప్పి ఆ పార్ట్ దానికోసం అని చెప్పి ఇది శారీ కట్టాక పైన పెడతాను.
సో కింద డబ్బాలో కూడా కొంచెం వెయిట్ పెట్టాలి, మళ్ళీ బిందెలో కూడా కొంచెం వెయిట్ పెట్టాలన్నమాట, కొంచెం నిలవడానికి అలాగా.
అవును, అందుకని నేను బియ్యం వేసాను, ఈ బిందెలో బియ్యం వేసాను, కలిసంలో కూడా బియ్యం వేసాను అనమాట. సో ఇప్పుడైతే పెద్ద అమ్మవారి శారీ అయితే మేము కడుతున్నాము. కట్టడం కొంచెం ఈజీ అనిపించింది.
సో ఇప్పుడైతే హ్యాండ్స్ పెడుతున్నామండి. నేను ఏం చేశానంటే నార్మల్ 1 మీటర్ బ్లౌజ్ పీస్ తీసుకుని దాన్ని, నా దగ్గర హ్యాండ్స్ ఆల్రెడీ ఉన్నాయి, ఆ హ్యాండ్స్కి అయితే నేను ఇలా చుట్టాను. చుట్టి గుండు సూది ఉంటుంది కదా, గుండు సూది పెట్టి ఇట్లా అయితే నించోబెట్టాను. ఇప్పుడైతే కట్టాలి.
అండ్ హ్యాండ్స్ అండి చూడడానికి ఈజీగా అనిపించినా కూడా అన్నిటికన్నా టఫ్ పార్ట్ అయితే అదేనండి, స్ట్రైట్గా నించో పెట్టడం. అండ్ ఇక్కడ మేము శారీని అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చూస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే నార్మల్గా శారీలా చూసాము, కానీ అంత డివైన్ లుక్ వచ్చినట్టు అనిపించలేదు, అందుకని మళ్ళీ ఇలా అయితే పెట్టేశాము.
ఫస్ట్లో మా ప్లాన్ ఏముందంటే లైక్ ప్రతి అమ్మవారికి ఒక కలిసం కొందామని చెప్పేసి అనుకున్నాం. కరెక్ట్గా కలిసం కొందామని చెప్పేసి బయటికి వెళ్ళే టైంకి వర్షం పెద్ద రేంజ్లో స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే చేయాల్సి వచ్చింది. సో ఇందాక మధ్యాహ్నం వెళ్ళి కొన్న సామాన్లు ఇవన్నీ కడిగేసి చక్కగా పెట్టేశాం. ఈ కొబ్బరికాయలకి మనం ఇప్పుడు ఫేసెస్ కట్టాలన్నమాట అమ్మవార్లందరివి, వాటికి పసుపు కూడా రాయాలి. ఫస్ట్ అయితే డెకరేషన్ కూడా మొత్తం చేసేద్దాం అనుకున్నాం నైటే, కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగే అన్నీ చేద్దాం కొంచెం ముందు లేసి అని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. సో కొబ్బరికాయలు మాత్రం అలాగా పెట్టేసి ఇంకా నెక్స్ట్ డేనే అన్నీ చూసుకుందాంలే అని చెప్పేసి పడుకోవడానికి వెళ్ళిపోయాం.
The next day.
So ఇప్పుడే అమ్మవార్లందరి ఫేసెస్కి థ్రెడ్స్ అయితే కట్టామన్నమాట. ఇంకా మా దగ్గర ఉన్న డెకరేషన్ సామాన్లన్నీ బయటేసి డెకరేషన్ ఎలా చెయ్యాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాం.
ఇంకా అమ్మవార్లందరికీ పసుపు రాసి బొట్టు పెట్టి ఫేసెస్ కట్టేసి మా దగ్గర ఉన్న జ్యువెలరీ తోటి అలంకరించడం స్టార్ట్ చేసామన్నమాట. సో డెకరేషన్ అయితే ఇలా సింపుల్గా చేసేసాం మేము. ఇంకా అమ్మవారికి ఫేస్ ఒకటి పెట్టాలి. ఇక్కడ అమ్మవార్లకి అన్నీ రెడీ చేసేసాం. అందరినీ సర్ది పెట్టాలన్నమాట ఈ స్టెప్స్ మీద. ఇక్కడైతే సీరియస్గా నేను తోరాలు కట్టడానికి ట్రై చేస్తున్నా, పూజ అయ్యాక కట్టుకోవాలి కాబట్టి. నేను నార్మల్గా ఈజీయే అనుకున్నా కానీ పువ్వులు పెట్టి కట్టడం కొంచెం కష్టమే అని తర్వాత తెలిసింది.
ఇదే మా అమ్మవారి ఫైనల్ లుక్ అనమాట. అమ్మవారితో పాటు పక్కన మేము వెంకటేశ్వర స్వామిది బొమ్మ కూడా పెట్టాము, కొండపల్లిలో కొన్నది. ఇంకా మా అష్టలక్ష్ములు కూడా చాలా అందంగా అయితే ఉన్నారు. కింద కలశానికి పూజ చేస్తారు కాబట్టి మా అమ్మ కలశాన్ని కూడా బాగా రెడీ చేశారు. ఆ తర్వాత పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
సో ఈవినింగ్ పూజ అయితే అయిపోయింది గైస్. ఇప్పుడే మేము పక్కింట్లో అమ్మవారిని కూడా చూసేసి వచ్చామన్నమాట.
అందరూ చాలా బాగా చేసుకున్నారు. అందరు అమ్మవార్లు చాలా కళగా ఉన్నారు. మేము మాత్రం ఫస్ట్ టైం ఇలా అష్టలక్ష్ములు చేసాము.
అండ్
కొంచెం కష్టం అనిపించింది కానీ ఎండ్ రిజల్ట్ చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. పడ్డ కష్టం అంతా కూడా కనిపించకుండా పోయింది.
<laughs> అవును, 2 డేస్ అసలు నిన్నటి నుంచి ఇవాళ వరకు అసలు ఏదో ఒకటి చేస్తానే ఉన్నా, చేస్తానే ఉన్నా. అసలు మొత్తం కాళ్ళు కూడా లాగేస్తున్నాయి అనమాట, అంతలా చేసేసాం మొత్తం.
అంటే బయటికి వెళ్ళామంటే 2-3 అవర్స్ తర్వాత ఇంటికి వచ్చామన్నమాట.
2-3 అవర్స్ కాదు, అవును చాలా తిరిగాం నిన్నైతే.
అంత షాపింగ్ చేసినట్టు అనిపించింది.
బట్ ఎవరైనా ఇలాగ చేసుకుందాం అనుకుంటుంటే మా సజెషన్ ఏంటంటే ఒక 2-3 డేస్ ముందు నుంచి స్టార్ట్ చేస్తే బెటర్.
సో మాలా లాస్ట్ మినిట్లో స్టార్ట్ చేయొద్దండి.
ఎందుకంటే వస్తువులు కొనుక్కోవడం ఒక రోజు పెట్టుకోవచ్చు, తర్వాత శారీస్ కట్టడం కానీ అవన్నీ ఒక కొంచెం సిస్టమేటిక్గా వెళ్తే మీకు ఇంత హడావిడి అయిపోదు మాకులాగా.
అవును. అవును. మాలాగా బ్లౌజ్ పీసెస్ అప్పుడే తీసుకుని, మళ్ళీ స్టాండ్ అప్పుడే తీసుకుని అలా కాకుండా ముందు నుంచే ప్రిపేర్డ్‌గా ఉన్నారంటే మీకు ఇంకొంచెం టైం సేవ్ అవుతది. కొంచెం ఫ్రీగా చేసినట్టు అనిపిస్తది.
అవును,
ఇప్పుడేదో ప్రతీదీ వెతుక్కున్నట్టు అనిపిస్తదనమాట. ఓహ్! ఇది ఉందా? ఇది లేదా? అన్నట్టు. అలా లేకుండా అంత పీస్‌ఫుల్‌గా అయితే అవుతది. మొత్తం ప్లాన్ చేసుకుంటే. మాకదే తక్కువైంది.
కొంచెం కంగారు కంగారులో కూడా చాలా మర్చిపోయినట్టు అనిపించింది మాకైతే. బట్ మొత్తానికైతే పూజ అయితే మంచిగానే చేసుకున్నాం.
మేము మార్నింగ్ పూజకి, ఈవినింగ్ పూజకి కొంచెం డిఫరెన్స్ ఏంటంటే ఐషు పసుపు కొమ్ము కూడా కట్టారనమాట అష్టలక్ష్ములకి.
ఎస్
మీకు ఆ వీడియో అనేది క్లోజప్‌లో చూపిస్తాము.
చూపిస్తాము. అండ్ ఈ శారీస్ అయితే మేము మంగళగిరిలో కొనుక్కున్నాం. మేము విజయవాడ వీడియో మీరు చూసుంటే మేము
విజయవాడ వెళ్ళినప్పుడే మేము మంగళగిరి కూడా వెళ్ళామన్నమాట. మంగళగిరిలో ఈ షాపింగ్ చేసాం అనమాట శారీస్.
అవును.
శారీస్ కూడా చాలా బాగున్నాయి.
అండ్ కొండపల్లి కూడా వెళ్ళాం అప్పుడే. అక్కడ విజయవాడ ట్రిప్లో మేము ఏమేమి షాపింగ్ చేసామో మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాం అనమాట, ఏమేమి కొన్నామని చెప్పేసి. Stay tuned. So ఈ వీడియోకి అయితే ఇంతే guys.
So if you like this video, please like, share and subscribe to our channel and follow us in Instagram also.
And Yeah, see you in our next video. Bye bye.
Bye.